రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో తెలుగు సినిమాలు ప్రత్యేకంగా రాణించాయి. అయితే అందరి ఊహలకి అతీతంగా అవార్డులు రావడంతో సోషల్ మీడియాలో వీటిపై విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రత్యేకంగా కేరళ స్టోరీ సినిమాకి, అలానే షారుఖ్ ఖాన్ చేసిన జవాన్ చిత్రానికి రావడంపై ఎక్కువ విమర్శలు వినిపిస్తున్నాయి. విమర్శలన్నీ పక్కన పెడితే ఏ ఏ చిత్రాలకు అవార్డులు వచ్చాయి అంటే, తెలుగు నుండి ఉత్తమ చిత్రంగా అనిల్ రావిపూడి నిర్మించిన balakrishna భగవంత్ కేసరికి రాగా, తెలుగు సినిమా ఖ్యాతిని చూపించిన hanuman చిత్రానికి ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలో జాతీయ పురస్కారాన్ని గెలుచుకుంది. అలాగే ఈ చిత్రానికి నందు పృథ్వీ best action direction stunt choreography award లభించింది. అలాగే బేబీ సినిమాకు best original screen play award లభించగా, ఇందులోని ప్రేమిస్తున్న పాటకు పివిఎన్ఎస్ రోహిత్ కు బెస్ట్ మేల్ ప్లేబ్యాక్ సింగర్ గా అవార్డును అందుకున్నారు. ఈ చిత్రం స్క్రీన్ ప్లే కి కూడా అవార్డు రావడంపై విమర్శలు వినిపించాయి. balagam సినిమా నుండి ఊరు పల్లెటూరు పాటకు కాసర్ల శామ్ కు బెస్ట్ లిరిక్స్ గా జాతీయ పురస్కారాన్ని అందుకున్నారు. అంతేకాదు, గాంధీ తాత చెట్టు అనే చిన్న చిత్రంలో నటించిన చిన్నారి పాప సుకృతి వేణి బండెడ్డికి ఉత్తమ బాల నటిగా అవార్డు వరించింది. జాతీయ బెస్ట్ ఫిలిం గా ట్వెల్త్ ఫెయిల్ సినిమాకి, బెస్ట్ యాక్ట్రెస్ గా రాణి ముఖర్జీకి వరించింది. ఈ సంవత్సరం ఎక్కువ విమర్శలు ఎదుర్కోవడానికి కారణం పృథ్వీరాజ్ గోట్ లైఫ్ లాంటి అద్భుత సినిమాకి పక్కన పెట్టి అవార్డు రాకపోవడం, కేరళ స్టోరీ వంటి సినిమాకి బెస్ట్ డైరెక్షన్ రావడమే. చాలా మందికి వీటిపై నిరుత్సాహపడ్డారు. వచ్చే ఏడాది ఈ విమర్శలను దృష్టిలో ఉంచుకొని సినిమాలను ఎంపిక చేస్తుందో లేదో చూడాలి.